మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అమ్మ, అందరికీ నమస్కారం తల్లి. అలాగే ఈ గ్రామ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ 2024 అంటే రేపు 13వ తారీఖున వచ్చేటటువంటి ఈ ఎలక్షన్లు చాలా ముఖ్యమైనవి మన ఆంధ్రప్రదేశ్కి. ఎంత ముఖ్యమైనవి అంటే, రైతు బాగుండాలి అంటే ఈ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా దించేసి, ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచిస్తున్నారో ఈ ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలి ప్రతి ఒక్కరూ. యువత బాగుండాలి అంటే మన పిల్లలు, యువత అంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు, మీ పిల్లలు బాగుండాలి, రేపు వృద్ధిలోకి రావాలి, వాళ్ళు క్రమశిక్షణగా ఉండాలి, వాళ్ళు చదువుకోవాలి, రేపు ఉద్యోగాలు చేయాలనుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డిని దించేయాలి. అలాగే కార్మికులు ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి అనుకుంటే, మనిషి అనేవాళ్ళు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండకూడదు. దీనికి ముఖ్యమైన కారణాలు చెప్తాను. ఇప్పుడు ఈ పర్వాలేదు, వినిపిస్తుందా మాట? ఇప్పుడు సర్పంచ్ గారు మనకి ముందే చెప్పారు, ఈ క్రాఫ్ట్ విధానము, జియో ట్యాగింగ్ అని చెప్పేసి మీ అందరికీ చెప్పారు. నిజంగా నేను ఈ గ్రామాల్లో పల్లె పల్లెకు జనసేన అని చెప్పేసి గజపతినగరం మండలం మొత్తం నేను తిరిగాను. అలాగే ఈ గ్రామంలో కూడా మెగా మెడికల్ క్యాంప్ అని ఒకటి పెట్టాను నేను లాస్ట్ ఇయర్. ఎవరైతే వృద్ధులు బయటకు వెళ్ళలేనటువంటి వాళ్ళందరికీ. అలా నాకు ఇక్కడ రైతులతో అందరితో కూడా నాకు చాలా దగ్గరగా మాట్లాడడం జరిగింది. అంటే ఒక జియో ట్యాగింగే కాదు, రైతులకి ఎరువులు సక్రమమైన టైంలో ఇవ్వటం లేదు, అదునులో ఎరువులు ఇవ్వటం లేదు, అలాగే విత్తనాలు కూడా అదును మీద ఇవ్వటం లేదు. ఆ విత్తనాలకు మనం అందరం డబ్బు కడితేనే ఆ డబ్బు మళ్ళీ పంపించి ఆ విత్తనాలు వచ్చిన తర్వాత విడత విడతలుగా ఇచ్చారు. అంటే మనం దమ్ము పట్టుకొని రెడీగా ఉండి ఆకుమడులన్నీ రెడీ చేసుకున్న తర్వాత అదును తప్పైన తర్వాత విత్తనాలు ఇస్తే ఎవరికి ఉపయోగం లేదు. అలా రైతులు ప్రతి ఒక్క సమస్య మీద ఇబ్బంది పడుతూనే ఉన్నారు. లాస్ట్కి ఎంత దౌర్భాగ్యం అంటే, మన భూమిలో 35-40 బస్తాలు పండితే ఈ గవర్నమెంట్ వాళ్ళు 30 బస్తాలకే ఈ క్రాఫ్ట్ ఇస్తాడు, మిగతా 10 బస్తాలకి ఈ క్రాఫ్ట్ ఇవ్వటం లేదు. అంటే ఆ యొక్క ధాన్యాన్ని వచ్చిందా బాబు? ఇది హమ్మింగ్ పెడుతున్నారు ఎందుకమ్మా, తీసేయాలి కదా, రీసౌండ్ వస్తుందా? అయితే రైతుని ప్రతి ఒక్క దగ్గర కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది ఇబ్బంది పెడుతూనే ఉంది. ఎరువుల ధరలు పెరిగిపోయాయి, విత్తనాలు పెరిగిపోయాయి, సబ్సిడీలు లేవు. అలాగే హార్టికల్చర్ చేసుకుంటే డ్రిప్ ఇరిగేషన్కి గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గవర్నమెంట్లో రైతులకు కావాల్సిన పైపులు ఇవన్నీ కూడా సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళు, అలాగే ట్రాక్టర్లు ఇచ్చేవారు, రోటావేటర్లు ఇచ్చేవారు. ఇట్లా వ్యవసాయం చేసుకునే ప్రతి ఒక్కరికి ఏది అవసరం అదన్నీ కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. అలాంటిది ఏ ఒక్కటి కూడా ఈ పెద్ద మనిషి చేయటం లేదు. కేవలం నేను అమ్మ ఒడి ఇచ్చాను, లేదంటే ఇంకొకటి ఆసరా ఇచ్చాను, లేదంటే ఏవో పెన్షన్ ఇచ్చానని చెప్తున్నాడు. ఈ పెద్ద మనిషేనా మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇస్తున్నాడు? అన్న ఎన్టీ రామారావు గారు ఇచ్చారు 50 రూపాయలు, ఆ తర్వాత 75 రూపాయలు అయింది. చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు ఇచ్చారు, తర్వాత 2000 చేశారు, 3000 కూడా ఇస్తానని చెప్తే దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోవడం జరిగింది. లేదా ఆ 3000 కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే. ఈరోజు 4000 ఇస్తానంటున్నారు. అంటే మీ దగ్గర ఓటు తీసుకోవడానికి మాత్రం ఆ 4000 ఇవ్వటం లేదండి ఆయన. ఎందుకంటే నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోయాయి. ఉప్పులు, పప్పులు, నూనె, కరెంటు బిల్లు 7-8 సార్లు పెంచారు. 100-150 రూపాయలతో సరిపెట్టుకునే కరెంటు ఈరోజు 700, 400, 1000, 1200, ఏసీ ఉన్నోళ్ళైతే ఇంకా 1300, 1500 కూడా వస్తుంది. అంటే మన ఇంటికి 20-30 వేల రూపాయలు డబ్బులు ఇచ్చేసి బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్పేసి ఈ దొంగ ముఖ్యమంత్రి ఏం చేస్తాడంటే మనకు తెలియకుండానే మన జోబులు కొట్టేస్తున్నాడు. ఎలా జోబులు కొట్టేస్తున్నాడంటే కరెంటు బిల్లు ద్వారా కొంత డబ్బు, తాగే మందు ద్వారా కొంత డబ్బు, పప్పులు ఉప్పులు కొనుక్కునేటప్పుడు కొంత డబ్బు. అక్క చెల్లెమ్మల్ని ఇల్లు నడిపే వాళ్ళని అడగండి, గతంలో మీ ఖర్చు, ఇంటి ఖర్చు ఎంత, ఈరోజు అవుతున్న ఖర్చు ఎంతో మీకు ఆడవాళ్ళకి బాగా తెలుస్తుంది. అంటే మనకి ఈ చేత్తో 10 రూపాయలు ఇస్తున్నాడు, మన జోబులో నుంచి మనకు తెలియకుండా 90 రూపాయలు కొట్టేస్తున్నాడు. అంటే సంవత్సరానికి 65,000 రూపాయలు మన దగ్గర నుంచి పట్టుకెళ్తున్నాడు. మన ఇంటికి ఇచ్చేది 20-30 వేలు ఇస్తే 65,000 అంటే రూపాయికి రూపాయి కాయ్ రాజా కాయ్ అంటే అంత దొంగ ముఖ్యమంత్రి అనమాట. అంటే డబ్బు ఎలా సంపాదించాలో బాగా తెలుసు. 1,00,000 రూపాయలు అప్పు చేస్తాడు, 10,000 రూపాయలు కోడికి గింజలేసినట్టు మన మీద ఇలా జల్లుతాడు, మిగతా 90,000 రూపాయలు ఇంట్లో పెట్టుకుంటాడు. ఈ డబ్బుతో మళ్ళా ఎలక్షన్లు చేస్తాడు. ఆయనకి గెలవడమే ముఖ్యం తప్ప రైతులు ఎలా ఉన్నారు, యువత ఎలా ఉన్నారు, ఆడపడుచులు ఎలా ఉన్నారు, ముసలి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆలోచించే పనే లేదు. పైగా ఇవన్నీ గత ప్రభుత్వాలు అన్నీ ఇచ్చినవే పథకాలు ఇవి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇచ్చినవి కాదు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంతకు మించి, ఎందుకంటే పెంచాల్సిన అవసరం లేదు, కానీ ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత రేట్లు పెరిగిపోయి ఆడపిల్లలు ఎలా బతుకుతారని చెప్పేసి, ఇంటి ఖర్చులు పెరిగాయని చెప్పి ప్రతి 18 ఏళ్ళు దాటిన మహిళలకి ఇద్దరున్నా ముగ్గురున్నా మనిషికి 1500 లెక్క ఇస్తున్నారు. అలాగే మీకు రైతు వ్యవసాయంకి సహాయంగా ఉంటుందని చెప్పేసి ప్రతి రైతుకి 20,000 రూపాయలు వ్యవసాయ పెట్టుబడిగా ఇస్తున్నారు. అలాగే యువత చదువుకోవడానికి డబ్బు ఇస్తారు. అవన్నీ మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు చెప్తారు సూపర్ 6 గురించి. అంటే మీకు జస్ట్ శాంపుల్కి మాత్రమే చెప్తున్నాను. ఈయన ఇంకా ఎంత దుర్మార్గుడు అంటే ఆడపిల్లలంటే లెక్కలేదు, అమ్మంటే గౌరవం లేదు, చిన్న ఆయన పెదనాయన అంటే ఆయనకు అసలు మనిషే కాదాయన, ఆయనకు ఎవరు అవసరంలా. ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి ఆయన ఏమైనా చేస్తాడు. గతంలో మా బాబాయ్, వాళ్ళ బాబాయ్ చనిపోయాడు. ఈ ఎలక్షన్లకు ఎవరిని చంపేస్తారని భయపడి ఆయన చుట్టాలు, ఆయన రక్త సంబంధికులు కూడా ఎటు ఎటో వెళ్ళిపోయి దూరంగా ఉంటున్నారు. ఈరోజు విజయం ఎక్కడికో వెళ్ళిపోయింది, ఏమో నా వంతు గట్ట వస్తే ఎవరు చంపేస్తారో ఏమైపోద్దని. అంటే గెలవడం కోసం నవ్వు కాదు, సీరియస్గా. 2014లో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారని సింపతి ద్వారా 70 సీట్లు తెచ్చుకొని ప్రతిపక్షంలో కూర్చున్నాడు. 2019లో బాబాయ్ మర్డర్ చేశారు. సొంత వాళ్ళ తమ్ముడే అలా చిన్న ఆయన పెదనాయన పిల్లలే చంపేస్తే ఆ వ్యక్తికి ఎంపీ సీట్ ఇచ్చి ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసు సిబిఐ వాళ్ళు వెళ్తే పోలీసులు చుట్టుముట్టించి ఆయన అరెస్ట్ చేయకుండా ఆపాడు మన ముఖ్యమంత్రి. అప్పుడు మర్డరే. అప్పుడు ఇంకోటి కోడి కత్తి కూడా. ఈసారికి ఏమొచ్చింది, రాయితో కొట్టారంట ఎవరో. అంటే రక్తము ఏదో ఒకటి సెంటిమెంటు, అమ్మ అయ్యా బాబు నెత్తులు నెమరడం, బీపులు రుద్దడం, దండాలు పెట్టి నక్క వినయాలు ప్రదర్శించి గెలవడమే తప్ప ఈ ముఖ్యమంత్రికి ప్రజల్ని ఏదో మంచి మార్గంలో పెడదామన్న ఆలోచన లేదు. ఎందుకు లేదంటే ఆయన స్వతహాగే ఆయన వృత్తి ప్రవృత్తి అన్నీ కూడా చీటింగ్ చేయడం, డబ్బుని అడ్డదోల్లో ఎలా సంపాదించడం అనేది వాళ్ళ నాన్నగారు సీఎంగా ఉండేటప్పుడు కూడా అదే. లేదంటే ఆయన స్వతహాగే ఆయన వృత్తి ప్రవృత్తి అన్నీ కూడా చీటింగ్ చేయడం, డబ్బుని అడ్డదోల్లో ఎలా సంపాదించడం అనేది వాళ్ళ నాన్నగారు సీఎంగా ఉండేటప్పుడు కూడా అదే. ఎంత దుర్మార్గుడంటే చనిపోయిన వాళ్ళ తండ్రి పేరు ఎఫ్ఐఆర్లో లేకపోతే ఎక్కడ నన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తారని చనిపోయిన పెద్ద మనిషి రాజశేఖర రెడ్డి పేరుని కూడా కేసులో ఇరికించడం జరిగింది. స్వయాన శర్మిలమ్మే చెప్తుంది, మా అన్నకు ఓటేయండి, జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పిన సొంత చెల్లెలు ఈరోజు వీధి వీధి తిరిగి మా అన్న మంచివాడు కాదు, దుర్మార్గుడు, దయచేసి మా అన్నకు ఓటేయొద్దు, మాకు న్యాయం చేయండి అని చెప్పి చేతులు ఎత్తి ఒక ఆడపిల్ల రోడ్ల మీద తిరుగుతుంది, ఏడుస్తుంది. ఎంత దారుణం అంటే ఈ సీఎం సొంత చెల్లెళ్ళు కట్టుకున్న చీరని కూడా పసుపు చీర కట్టుకుని బయలుదేరింది ఎక్కడో ఏదో తీసుకోవడానికి అని చెప్పేసి. పసుపు అనేది శుభప్రదం. మొన్న వాళ్ళ ఆవిడ కూడా పసుపు కలర్ చుడిదారు వేసింది. అంటే వాళ్ళ ఆవిడ కూడా భారతమ్మ కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేస్తున్నట్ట. అంటే పిచ్చిలో ఏం మాట్లాడుతున్నాడో, తల్లిని మాట్లాడతాడు, చెల్లిని మాట్లాడతాడు, అందరినీ మాట్లాడతాడు. 175 గెలుస్తానంటే ఎందుకు గెలుస్తావు? రైతులకి ఏమైనా నీరు ఇచ్చావా? ఒక ఎకరానికి నీరు ఇచ్చావా? విత్తనాలు ఇచ్చావా? ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏమైనా ఒక లోన్ ఇచ్చావా? ఏమి ఇవ్వలేదే. 8 లక్షల 9 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి 1,30,000 కోట్లే మాత్రమే సర్ది మిగతా 6.5 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టావు? ఒక సిమెంట్ రోడ్డు వేయలేదు, ఏం చేయలేదు.
ఆ డబ్బంతా కూడా దోచుకొని ఈయన జైలుకి వెళ్లకుండా ఉండడానికి మాత్రమే ఈ జగన్మోహన్ రెడ్డి మనల్ని ఓటు అడుగుతున్నాడు. మళ్ళా సీఎం అయితే మళ్ళీ 5 సంవత్సరాల పాటు జైలుకి వెళ్లకుండా ఉండొచ్చు. ఏం నువ్వు నేను ఎవరినైనా కొడితే పోలీసులు మనల్ని తీసుకెళ్ళగల ఉంటారా? అలాంటిది 32 కేసులు ఉంటే ఈ రోజుకి కూడా కోర్టుకి వెళ్లకుండా జైలుకి వెళ్లకుండా బయట తిరుగుతున్నాడు. దానికి కారణం ప్రధానంగా మనం వేసే ఓటు. ఆ ఓటును ఉపయోగించుకొని రోడ్ల మీద తిరుగుతున్నాడు. దయచేసి ఒక్కసారికి మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే రాష్ట్రం ఎప్పుడు టాప్ 1 అండ్ 2లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు అట్టడుగుకి వెళ్ళిపోయింది. పక్కన ఉన్న బీహార్ని చూసి మనం అనుకునే వాళ్ళం, ఈరోజు బీహార్లో వెళ్తే రోడ్లు బాగున్నాయి, బస్సులు బాగున్నాయి, యువత బాగున్నారు, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ప్రతి ఒక్కటి వస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యువత చేయడానికి పనులు లేవు. రోడ్ల మీద వెళ్దామంటే రోడ్లు చక్కగా లేవు. ఆటో అన్నకు 10,000 ఇస్తాడు, అదే ఆటోకి ఎక్కడో వీలు ఇరిగిపోయి, నట్టు ఇరిగిపోయి, బోల్ట్లు ఇరిగిపోయాడు. సంవత్సరానికి వీళ్ళు 10,000 ఇస్తే సంవత్సరానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఆటో అన్న కూడా బాధపడుతున్నాడు. అట్లా ఏ వర్గాన్ని కూడా ఉంచలేదు. లాస్ట్కి ఫైనల్గా ఒక మాట చెప్తున్నాను, ఈయన ఎంత దొంగ అంటే ఉన్న ఆస్తులు అయిపోయి, సచివాలయాలు అయిపోయి, గవర్నమెంట్ భూమి వైజాగ్లో దగ్గర 40,000 కోట్లకి గవర్నమెంట్ భూములు కూడా తనఖా పెట్టేశాడు. ఇప్పుడు మన వంతు వచ్చింది. దానికి 2022లో ఒక భూ చట్టం తీసుకొచ్చారు. ఇది నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో చెప్పట్లేదు. ఎందుకంటే నేను ఒక రైతు కుటుంబం నుండి వచ్చాను. నాకు దున్నడం తెలుసు, ఉడుపులు తెలుసు, అప్పసాలు తీయడం తెలుసు, అప్పసాలు కప్పడం తెలుసు, అవసరమైతే నీరు కోసం బొంగలు పెట్టి నీరు తీసుకెళ్ళడం కూడా తెలుసు. ఒక రైతు బిడ్డగా నేను మీకు చెప్తున్నాను. అంటే ఆ భాష ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను మీలో ఒకటిగా చెప్తున్నాను. మన భూములన్నీ కూడా దోచేసే కార్యక్రమం ఎలాగంటే అఫీషియల్గా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టము 2022 అక్టోబర్లో వచ్చింది. అది జీవో నెంబరు 512. చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే గూగుల్ చేయండి, గూగుల్లో అందులో ఉంటుంది అట మొత్తం దానికి సంబంధించిన యాక్ట్ అంతా. అదేంటంటే నీ భూమి నువ్వు అమ్ముకోవాలంటే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్యక్తి ఎవరు? రేపు గెలిచిన వైఎస్ఆర్సీపీ గెలిస్తే ఒక ఎమ్మెల్యే అప్పలనరసయ్య అనుకోండి, లేదంటే ఇంకొక ఎంపీ. ఒకవేళ వాళ్ళు గెలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా నా భూమి నా పిల్లలకి ఇవ్వాలి అనుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి.